Hi friends, welcome to my channel. మీనన్కి యువరాజ్కి ఉన్న సంబంధం తెలుసుకున్న కౌశికి యువరాజ్ని ఫ్యామిలీ అందరి ముందు నిలదీస్తూ ఉంటుంది. ఇక కౌశికి యువరాజ్ని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఆ మీనన్తో చేతులు కలిపి మీనన్ చేస్తున్న అన్ని ఇల్లీగల్ పనుల్లో సహాయం చేశావు. ఆ మీనన్కి నీకు సంబంధం ఉంది, నువ్వు కూడా అన్ని ఇల్లీగల్ పనుల్లో పాలు పంచుకున్నావు అని కౌశికి యువరాజ్ని తిడుతూ ఉండగా యువరాజ్ కూడా అంతే ధీటుగా నీకు పిచ్చి పట్టింది అని అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో సుధాకర్ కోపం తట్టుకోలేక యువరాజ్ని లాగి పెట్టి ఒక్కటి కొడతాడు. ఇక సుధాకర్ యువరాజ్ని ఇలా అంటూ ఉంటాడు, కౌశికి అందరి ముందుకు ఫ్యామిలీ ముందుకు ఈ విషయం తీసుకొచ్చింది అంటే తను చెప్పేది నిజం. నువ్వు నిజంగా ఆ మీనంతో చేతులు కలిపి ఇల్లీగల్ పనులు చేశావు అని అరుస్తూ ఉంటాడు సుధాకర్ కూడా. దాంతో నిషి కూడా యువరాజ్ని నిలదీస్తూ ఉంటుంది. నిజం చెప్పు యువరాజ్, వదిన మామయ్య చెప్పినట్టు ఆ మీనంతో చేతులు కలిపి నువ్వు క్రిమినల్ పనులు చేశావా? ఆ క్రిమినల్స్తో చేతులు కలిపి నువ్వు కూడా ఆ ఇల్లీగల్ పనులు చేశావా చెప్పు అని అంటూ ఉండగా యువరాజ్ సైలెంట్ అయిపోతాడు. అప్పుడు కేదార్ నిషిక అని అంటూ ఉండగా నేను నీతో మాట్లాడట్లేదు, నా భర్తతో మాట్లాడుతున్నా అని నిషి యువరాజ్ని ఇంకా నిలదీస్తూ ఉంటుంది. చెప్పు, నువ్వు ఎందుకు అలా చేసావు? ఆ మీనంతో ఎందుకు చేతులు కలిపి ఆ ఇల్లీగల్ దందాలు చేసావు? అవన్నీ జేడీకి తెలిసి JD నిన్ను అరెస్ట్ చేస్తే నా పరిస్థితి ఏంటి అని నిషి యువరాజ్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక జేడీఏ జగదాత్రి అని నిషిక తెలుసుకుంటే నిషి పరిస్థితి ఏంటి? JD నిజంగానే యువరాజ్ని అరెస్ట్ చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.